ఈ రోజున కలియుగ ప్రత్యక్ష దైవం, హిందువులందరికీ కూడా ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం విషయంలో ఏవైతే శ్రీవారి ప్రసాదం లడ్డు ఉందో ఆ లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని ఉపయోగిస్తూ క్రొవ్వు పదార్థాల ద్వారా తీయబడినటువంటి ఏవైతే కల్తీ నూనెలు ఉన్నాయో వాటిని వాడారు అని చెప్పేసి బయటికి రిపోర్ట్లు రావడంతో ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశ విదేశాల్లో కూడా హిందువులు కానీ మరి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మనోభావాలు దెబ్బతిని మాతోటి పుణ్యక్షేత్రానికి పోయి మరి అక్కడ దర్శనం చేసుకుని ఎంతో పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తే దాంట్లో కూడా మాంసకృతులు కలిసే విధంగా మరి గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం చేసింది. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వంలో ఇంకా ఎంటెంటి అరాచకాలు చేశారు అనుకుంటే అలాగే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని కూడా మరి అపవిత్రం చేశారు అని చెప్పేసి మరి అనేక మంది హిందువులు మరి బాధపడడం ద్వారా మరి అనేకం చూస్తూ ఉన్నాం. ఈ రోజున గత ప్రభుత్వంలో ఏవైతే తప్పులు చేశారో ఆ తప్పులన్నీ ఒక ఎత్తు అయితే ఈ రోజున స్వామివారి ప్రసాదంలోని కల్తీ నూనెలు వాడడం ఇంకా తప్పు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇలాంటి తప్పు చేసినటువంటి అనేక మంది నాయకులు మట్టి కొట్టుకుపోయారు. రాబోయే రోజుల్లో దీనికి 100 రెట్లు ప్రతిఫలం ఆ చేసినటువంటి నాయకులందరూ కూడా అనుభవిస్తారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.